హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి మీరు? నేను వచ్చేసి ఈరోజు చింతచిగురు పప్పు చేశాను. ఆహా, ఎంత బాగుందో చింతచిగురు పప్పు. దీనికి వచ్చేసి ఫస్ట్ కుక్కర్లో వచ్చేసి కొంచెం కందిపప్పు తీసుకొని, తర్వాత వచ్చేసి నీట్గా వాష్ చేసుకొని, దీంట్లో వచ్చేసి టమోటాలు, పచ్చిమిర్చి, చింతచిగురు, పసుపు, నూనె, రెండు గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకొని 6 విజిల్లు రానివ్వండి. 6 విజిల్లు వచ్చిన తర్వాత మళ్ళీ దాంట్లో విజిల్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి దాంట్లో వచ్చేసి కొంచెం ఉప్పు వేసి మళ్ళీ బాగా ఉడికించుకొని తర్వాత వచ్చేసి మెదిపేసుకోండి. ఇలా మెదిపిన దాంట్లో వచ్చేసి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం వచ్చేసి ఒక మూకేడు తీసుకుని దాంట్లో వచ్చేసి కొంచెం ఆయిల్, పోపు దినుసులు, తర్వాత వచ్చేసి ఆనియన్స్, రెడ్ చిల్లీ, కరివేపాకు, కొంచెం ఇంగువ, గార్లిక్ వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఈ పోపు అంతా వచ్చేసి పప్పులో వేసేసుకొని తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి చింతచిగురు పప్పు రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my.